హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. 16 సోమవారాలు వ్రతం. సో మనకి మొదటి వారం రేపే స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు ఆదివారం తొలి ఏకాదశి. రేపటి నుంచి, ఈ రోజు నుంచినే మనకి స్వామివారి యోగ నిద్రలోకి వెళ్తారు. అలాగే చాతుర్మాస దీక్ష అనేది స్టార్ట్ అవుతుంది. ఈ చాతుర్మాస దీక్షలో ప్రారంభం చేసే మొదటి వ్రతమే 16 సోమవారాల వ్రతం. సో మనం ఇప్పుడు ఆషాఢంలో స్టార్ట్ చేస్తే కార్తీకం వరకు పడుతుంది. కంటిన్యూగా మనకి 16 సోమవారాల వ్రతం. 16 సోమవారాల వ్రతం చాలామంది మన సబ్స్క్రైబర్స్ అనేది ప్రతి ఇయర్ కూడా చేసుకుంటూ ఉంటారు. సో ఈసారి దానికి సంబంధించిన ప్రత్యేకమైన వీడియో, బిగ్ వీడియో రాబోతుంది. సో మధ్యాహ్నం వస్తుంది వీడియో. ఇది మీకు మార్నింగ్ షేర్ చేస్తున్నాను కదా. సో దీంట్లో మీకు ఏంటి అంటే 16 సోమవారాలు వ్రతం మనకి ఆగమ శాస్త్రం ప్రకారం ఏం చెబుతుంది? 16 శివలింగాలు చేస్తాం కదా, ఆ శివలింగాలు ఎలా తయారు చేసి పూజిస్తేనే మనకి పూర్తి ఫలితం అనేది కలుగుతుంది, ఎలా తయారు చేయాలనేది ఒక రహస్యం ఉంది. ఇంకా అలాగే 16 వారాలు అయ్యేంత వరకు శివలింగాల్ని అలాగే ఇంట్లో ఉంచుకోవాలా, లేదంటే ఏ వారం దా వారమే మనం నిమజ్జనం చెయ్యాలా శివలింగాలకు సంబంధించి ఆ రహస్యం ఏంటి, దానివల్ల మనము 16 వారాల వరకు ఉంచుకోవడంలో లెక్కేంటి, అప్పటికప్పుడు వదిలేయడంలో లెక్కేంటి అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇంతవరకు చేసుకున్న పూజలన్నీ ఒక లెక్క, ఇక మీదట రాబోయే పూజా విధానాలు కంప్లీట్గా శాస్త్రీయబద్ధంగా గృహస్థులు, ముఖ్యంగా గృహిణులు, నార్మల్ పీపుల్ ఎలా చేసుకోవాలి అనేది కూడా ఈరోజు వీడియోలో, మధ్యాహ్నం వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
కింద రిలేటెడ్ వీడియోలో ఆ వీడియో లింక్ ఇచ్చాను, తప్పకుండా చూడండి. సో రేపు ఎవరెవరు పూజ చేస్తున్నారో వాళ్ళందరికీ అద్భుతంగా ఉపయోగపడుతుంది కంప్లీట్ డీటెయిల్.